పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. తల్లి శ్రీసభ ఈ యొక్క ఫిబ్రవరి నెలంతయు కూడా పవిత్ర జేసు తిరుకుటుంబానికి అర్పితం చేయబడుతూ ఉంటుంది. ఈ తిరుకుటుంబం మనకి ఏం బోధిస్తూ ఉంటుంది, ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి, కుటుంబాన్ని మనం ఏ విధంగా ముందుకు తీసుకొని వెళ్ళాలి అనేది పవిత్రమైన తిరుకుటుంబం మనకు నేర్పిస్తూ ఉన్నది. ఈ తిరుకుటుంబంలో పరిశుద్ధ బాలయేసు వారు మరే తల్లి జోజప్ప గారు కనిపిస్తూ ఉంటారు. ఈ యొక్క సాంఘ్యాన్ని మనం తెలుసుకోవాలి అంటే, ఈ సంగతులను మనం తెలుసుకోవాలి అంటే లూకా శుభవార్త రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి నలభైవ వచనం వరకు మనం చదివినట్లయితే ఈ సాంగ్యాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ సాంగ్యాల్లో తల్లి శ్రీసభ తిరుకుటుంబం నుంచి మనకేమి ప్రకటిస్తూ ఉన్నది చూడండి. బాలయేసు మరే తల్లి జోజప్ప గారు ఏం చేసి ఉన్నారు? మరే తల్లి జోజప్ప గారు పవిత్రమైనటువంటి పరిశుద్ధమైన దేవాలయానికి శిశువును తీసుకొని వెళుతూ ఉన్నారు. మరి మన కుటుంబంలోని బిడ్డలను ఏ సమయంలో దేవాలయానికి తీసుకొని వెళుతూ ఉన్నాము? మనము ఎలాంటి సమయంలో బిడ్డల్ని దేవాలయానికి, దేవుని సన్నిధానానికి తీసుకొని వెళుతున్నామో ఆత్మ పరిశీలన చేసుకుందాం. రెండో విషయానికి వచ్చేసరికి సాంఘిక సాంప్రదాయాల ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాలు పంచుకుంటూ ఉన్నారు జేసు మరియా జోజప్ప గారు. మరి మన కుటుంబాలలో మనం ఎలా జీవిస్తూ ఉన్నాము? సాంఘిక సాంప్రదాయాలు అంటే మనిషి ఎప్పుడూ కూడా సంఘజీవిగా జీవిస్తూ ఉంటుంది. సంఘజీవి అంటే అనేక మందిలో కలిసి జీవిస్తూ ఉంటుంది. అంటే అనేక మంది మన యొక్క సంఘములో మనం ఒక కుటుంబం. మన సంఘం ఏం నేర్పిస్తూ ఉన్నది, మన సంఘ ఆచారాలు ఏమిటి, అవి మనం నెరవేర్తిస్తూ ఉండాలి ఎప్పుడూ కూడాను. మన సంఘంలో జరిగే సాంఘ్యాలన్నిటిలో కూడా మనము కూడా పాలు పంచుకుంటూ ఉండాలని తల్లి శ్రీసభ తిరుకుటుంబం ద్వారా మనకి బోధిస్తూ ఉన్నది. మూడో విషయం వచ్చేసరికి శుద్ధీకరించుకోవడం. తల్లి మరియమ్మ గారు తన బాలింతతనాన్ని శుద్ధీకరించుకొని దేవాలయానికి వచ్చి ఆ యొక్క ప్రార్థనలలో పాలు పంచుకుంటూ ఉన్నారు. మరి మనం ఏమి శుద్ధీకరించుకోవాలి? మన నోటిని శుద్ధీకరించుకోవాలి, మన యొక్క ఆత్మను శుద్ధీకరించుకోమని, మన ప్రవర్తనను శుద్ధీకరించుకోమని తల్లి శ్రీ సభ మనకు బోధిస్తూ ఉన్నది. నాలుగవ విషయానికి వచ్చేసరికి దేవునికి మనుషులకి చెల్లించవలసినవి చెల్లించాలి. దేవునికి దేవునికి చెల్లించాలి, మనుషులవి మనుషులకు చెల్లించాలి. కనుక ఒక జత పావురపు పిల్లలను దేవునికి అర్పిస్తూ ఉన్నారు. మరి మన జీవితంలో దేవునికి ఇచ్చే వాటికి వెనకాడుతూ ఉన్నామా? ఆయా ఆచారాల ప్రకారంగా మనం నడుచుకుంటూ ఉన్నామా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుందాము. తర్వాత విషయానికి వచ్చేసరికి దేవుని ఆజ్ఞానుసారంగా నడుచుకుంటూ ఉన్నారు.
దేవుని ఆజ్ఞ ఏమిటో తెలుసుకొని వాటికి అనుగుణంగా నడుచుకుంటూ ఉన్నారు. మరి మన కుటుంబాలలో మనం కూడా దేవుని ఆజ్ఞానుసారంగా నడుచుకునే వారిగా ఉన్నామో లేదో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాము. తరువాత విషయానికి వచ్చేసరికి దేవుణ్ణి ప్రేమించేవారిగా, దేవుణ్ణి ప్రేమించటానికి, సేవించటానికి వారు ఎప్పుడూ కూడా వెనుకంజ వేయలేదు. ఎంత త్వరగా దేవాలయానికి వెళ్ళాలి అంటే దేవాలయం అంటే వారికి ఎంత ప్రీతి, దేవుడి దగ్గరికి వెళ్ళాలన్నా దేవుణ్ణి దర్శించుకోవాలన్నా వారికి ఎంత ఇష్టము కలిగి ఉన్నారో చూడండి. మరి మనం ఎక్కడ ఉంటూ ఉన్నాము? దేవాలయంలో పూజ జరుగుతూ ఉన్న సమయంలో మనం ఎక్కడ ఉన్నాము? మనకు సమయం ఇచ్చినప్పుడు దేవుడు మనం ఎక్కడ ఉన్నాము? ప్రార్థనలో ఉన్నామా? దేవాలయంలో ఉన్నామా? నిండు పూజలో పాల్గొంటూ ఉన్నామా? ఆత్మ పరిశీలన చేసుకుందాము. తర్వాత విషయం చూసుకున్నట్టయితే దేవుని సన్నిధానంలో భక్తిలో సేవలో జీవిస్తూ ఉన్నారు. మరి మనం ఎలా జీవిస్తూ ఉన్నాము? దేవాలయంలో జీవిస్తూ ఉన్నామా? భక్తితో జీవిస్తూ ఉన్నామా? దేవాలయంలో సేవ చేసే వారిగా జీవిస్తూ ఉన్నామా? ఆత్మ పరిశీలన చేసుకుందాము. తరువాత విషయానికి వచ్చేసరికి ఆ కుటుంబంలో ప్రథమ ప్రత్యేకమైన స్థానం దేవునికి ఇస్తూ ఉన్నారు. ఆ కుటుంబంలో, తిరు కుటుంబంలో ప్రథమ ప్రత్యేకమైన స్థానం దేవునికి ఇస్తూ ఉన్నారు. మరి మనం ఎవరికి ఇస్తూ ఉన్నాము? మన జీవితంలో ఎవరికి ప్రత్యేకమైన స్థానాన్ని ఇస్తూ ఉన్నాము? దేనికి ప్రత్యేకమైన స్థానాన్ని ఇస్తూ ఉన్నాము? తల్లి శ్రీ సభ తిరు కుటుంబం ద్వారా మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నది. తిరు కుటుంబం ప్రత్యేకమైన స్థానం దేవునికి ఇస్తూ ఉన్నప్పుడు మరి మనం ఎవరికి ప్రత్యేకమైన స్థానాన్ని ఇస్తూ ఉన్నాం? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. తర్వాత చూసినట్లయితే క్రమశిక్షణ కలిగిన కుటుంబం. అన్ని విషయాలలోనూ ప్రార్థనా పరంగా క్రమశిక్షణ కలిగి ఉన్నారు. పనుల విషయంలో క్రమశిక్షణ కలిగి ఉన్నారు. కుటుంబ విషయంలో క్రమశిక్షణ కలిగి ఉన్నారు. దేవాలయానికి వెళ్ళే విషయంలో క్రమశిక్షణ కలిగి ఉన్నారు. బిడ్డల్ని పెంచే విషయంలో క్రమశిక్షణ కలిగి ఉన్నారు. మరి మన కుటుంబం ఎలా ఉన్నది? ఏ క్రమశిక్షణలో ఉన్నది? ఎవరి ఆధీనంలో ఉన్నది? ఎవరి మాటలలో లోబడి ఉన్నది? ఆత్మ పరిశీలన చేసుకోమని ఈరోజు తిరు కుటుంబం తల్లి శ్రీ సభ తిరు కుటుంబం ద్వారా మనల్ని హెచ్చరిస్తూ ఉన్నది. తర్వాత విషయానికి చూసుకున్నట్లయితే ఒంటరితనంలో, వృద్ధాప్యములో మనం ఎక్కడ ఉండాలి?
ఒంటరితనంలో, వృద్ధాప్యంలో మనం మన జీవితం ఎక్కడ గడపాలి? సిమియోను ప్రవక్త జీవితము, అన్నమ్మ గారి ప్రవక్తి అని అన్నమ్మ గారి జీవితము మనకేం నేర్పిస్తూ ఉన్నది? ఒంటరితనంలో దేవాలయంలో దేవుని సేవ చేస్తూ, దేవుని పనిముట్టుగా వాడబడుతూ, ఓపిక ఉన్నంత వరకు కూడా దేవాలయంలో పనిముట్టుగా వాడబడుతూ ఉన్నారు. వచ్చేవారికి, వెళ్ళేవారికి ఏ సమయానికి దేవాలయం తీస్తారు, ఇక్కడ ఏ ఏ కార్యక్రమాలు జరుగుతూ ఉంటవి, అక్కడ జరిగే సాంగ్యాలు ఏమిటి అని ప్రకటించేవారిగా ఉన్నారు. అక్కడ గుడి శుభ్రపరిచే విధానంగా ఉన్నారు. ఉపవాసములతోనూ ప్రార్థనలతోనూ సంఘము కొరకు, సంఘస్థుల కొరకు, సంఘ కుటుంబం కొరకు, సంఘ క్షేమం కొరకు, దైవ జనుల కొరకు, ప్రతి ఒక్కరి కొరకు వృద్ధులు ప్రార్థన చేసేవారిగా ఉన్నారు. మరి మన కుటుంబంలో ఉన్నవారు ఎక్కడ ఉన్నారు? మన కుటుంబ పరిస్థితి ఎక్కడ ఉన్నది? ఒక్కసారి తల్లి శ్రీసభ తిరుకుటుంబం ద్వారా మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నది. తిరుకుటుంబం దేవాలయంలో ఇలాంటి సాంగ్యాలలో ఉన్నప్పుడు మరి మనము ఎక్కడ ఉన్నాము? ఆత్మ పరిశీలన చేసుకొని మనము కూడా ఇక నుంచైనా తిరుకుటుంబాన్ని పోలి నడుచుకోవాలని తల్లి శ్రీసభ మనకు బోధిస్తూ ఉండగా, మనము ఈ సాంగ్యాలలోనూ అనేకమైన ఆత్మ పరిశీలన చేసుకుంటూ మనము కూడా దేవాలయంలో శ్రద్ధ కలిగిన వారి వారిగా ఆ తిరుకుటుంబం మాదిరిగా మన కుటుంబాలను కూడా చక్కదిద్దుకునే అవకాశాన్ని దేవాతి దేవుడు మనకు అందించాలని మనసారా కోరుకుంటూ పితా పుత్ర పవిత్రాత్మ దేవుడు మనకు తోడై ఉండునుగాక. ఆమేన్.